Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమియా. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి పప్పు చెక్క. పప్పు చెక్క చేయడం చాలామందికి రాదు, నాకు కూడా మొన్నటిదాకా వచ్చేది కాదనమాట. ట్రయల్స్ వేసి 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 లాస్ట్కి ఫ్లాప్స్ అయ్యి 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 ఇప్పుడు మీ దాకా తెచ్చానమాట ఈ వీడియోని. ఇంతకీ పప్పు చెక్క ఫ్లాప్ అయిందా సక్సెస్ అయిందా అని అడగొచ్చు. సక్సెస్ అయిందనే చెప్పుకోవాలన్నమాట. నాకెంత హ్యాపీగా ఉందంటే ఎన్నో ఎన్నో నదులు సముద్రాలు దాటి ముందుకు వచ్చినంత హ్యాపీగా ఉంది ఇది కుదిరేసరికి. సో చూద్దాము, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇట్లా అంటే టపక్ మన లెగ్స్ రావాలన్నమాట, అప్పుడు మన పప్పు చెక్క కుదిరినట్టు. ఇట్లా రాకుండా బంక బంకగా సాగుతూ ఉన్నట్టయితే కుదరనట్టు అనమాట. ఎట్లా చేసుకోవాలి, ఎంత ఈజీగా చేసుకోగలం అనేది చూపించబోతున్నాను. సో ఒక కప్పు శనగ విత్తనాలని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత పొట్టు తీసుకొని చల్లారబెట్టుకొని ఇట్లా పీసెస్ లాగా అయితే చేసుకున్నాము.
మినిట్ కల్లెత్తు.
ఒక కప్పు శనగ విత్తనాలకి ఒక కప్పు బెల్లం అయితే పడుతుందన్నమాట. కొంచెం అంటే కొంచెమే యాడ్ చేయండి, నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే పాకం రావడానికి లేట్ అవుతుందన్నమాట. సో పాకం చాలా ఈజీగా వస్తుందన్నమాట. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని బాగా సెగ అనేది సిమ్ మీద పెట్టుకోండి, హై మీద పెట్టుకోవద్దు, ఎందుకంటే కాలిన వాసన వస్తుందన్నమాట. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత వడగట్టుకోవాలి. టీ జల్లెడలో వేసుకొని వడగట్టుకోవాలన్నమాట. బెల్లం కరిగేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఒక ప్లేట్కి మనము బాగా నెయ్యిని అయితే అప్లై చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే తర్వాత ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా చేసుకోవాలి, లేకపోతే పీల్చుకుంటుందన్నమాట పాకము. తర్వాత పీల్చుకున్న తర్వాత మనకు పప్పు చెక్క అనేది సరిగ్గా రాదు. ఇలా బెల్లం నీళ్లు కరిగిపోయిన తర్వాత వడబోసుకుంటున్నాం అనమాట. చాలా వీడియోస్లో అయితే చెప్పాను, ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు మెన్షన్ చేశాను, ఇలా వడగట్టుకోండి వడగట్టుకోండి అని చెప్పేసి. చాలామంది ఇప్పటికి కూడా స్టిల్ అట్లానే వేసేసుకుంటారనమాట. వాళ్ళ కోసం మాత్రమే ఇది మళ్ళీ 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 చూపిస్తున్నాను. చూడండి, బెల్లంలో ఎంత వేస్ట్ ఉంటుందో, వాళ్ళు ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు, మనం చూడట్లేదు కాబట్టి చాలా వేస్ట్ ఉంటుంది. ఇలా వడగట్టుకొని మళ్ళీ బాయిల్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తినేటప్పుడు కానీ ఇసుక ఇసుకలా తగలకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టుకొని బాగా సిమ్ మీద పెట్టుకొని మరిగించుకుందాము. ఈ పాకం ఎట్లా రావాలి అంటే పాకము బబ్బుల్స్ బబ్బుల్స్గా అంటే పొంగినట్టు రావాలన్నమాట. సో చూడండి, ఇప్పుడైతే చిన్న చిన్నగా పొంగుతుంది. ఇలా పొంగుతూ వస్తేనే మనకి పప్పు చెక్క పాకం అయితే కుదురుతుంది.
हो गया कि गुड़ छान को ये करिसो उधर छै झूठे।
ఈ పాకం ఏం పాకం ఒక గులాబ్ జామ్ పాకమా అట్లా ఇట్లా అడుగుతారు కదా, దానికి ఈక్వల్గా చెప్పాలంటే లైక్ అరిసెల పాకం అనే చెప్పుకోవాలి.
बुड़गल बुड़गल।
ఇది కూడా సౌండ్ వస్తుందన్నమాట, చూడండి. సో చూసారు కదా, ఈ విధంగా సౌండ్ వచ్చిన తర్వాత మనం ఇందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అది బాగా పీల్చుకొని ఆ అరోమా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి నెయ్యిది. సో మనం ఇప్పుడు బెల్లం పాకం అయితే వచ్చేసింది. మనము నెయ్యిని కూడా యాడ్ చేసుకుని నెయ్యి కరిగిపోగానే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగ విత్తనాలను అయితే వేసుకుంటున్నాం అనమాట. సో చూడండి, వేసుకోగానే ఫాస్ట్ ఫాస్ట్గా అస్సలు ఏ మాత్రం ఒక నిమిషం కన్ను కూడా ముయ్యకుండా ఇట్లా వెంటనే కలిపేసుకోవాలన్నమాట. అందులోనే దగ్గర పడిపోతుంది. చాలా దగ్గర పడిపోయేంత వరకు ఉంచుకోవద్దు. మనం ముందుగా ఘీ అప్లై, నెయ్యి ఏదైతే అప్లై చేసి పెట్టుకున్నామో ఆ ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఇందులోనే గట్టి పడిపోతుంది కాబట్టి చాలా ఫాస్ట్గా చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం వచ్చేసరికి ఈ విధంగా మొత్తం ఒక ప్లేట్లోకి అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అస్సలు చెయ్యి అయితే పెట్టొద్దు, కాలి బొబ్బలు అసలు చర్మం ఊడిపోతుంది అనమాట, అంత వేడిగా ఉంటుంది. చెయ్యి అయితే పెట్టొద్దు. ఏమన్నా స్పూను లేక ఏదన్నా కప్పు అట్లా తీసుకొని ఇలా చిన్న కప్పు ఏమన్నా ఉంటే ఇలా స్ప్రెడ్ చేసుకోండి చేత్తో. సారీ, చేత్తో వద్దు, కప్పుతో మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సైడ్స్ని ఒక షేప్ వచ్చేలాగా అందంగా రెడీ చేసుకోండి. ఎందుకంటే మనం చేసిన పప్పు చెక్క అందంగా రావాలి కదా, మళ్ళీ ఇంత చేసుకొని అందంగా రాకపోతే అసలు బాగోదన్నమాట. మనసు అనేది హట్ అయిపోతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. అలాగే షార్ట్స్లో చాలామంది కొటేషన్స్ చెప్పండి, అత్త కోడళ్ళ గురించి చెప్పండి, అది ఇది అంటున్నారు. ఇప్పటికే చాలా నుంచి చాలా వరకు అవాయిడ్ చేసుకుంటున్నాను. చెప్తాను కానీ ఇప్పుడు కాదు, కొంచెం టైం ఉంది, కొంచెం టైం కుదరట్లేదు. సో కొటేషన్స్ కూడా చెప్తానన్నమాట ముందు ముందు. చూడండి, పప్పు చెక్క అనేది ఇట్లా అనగానే అట్లా వచ్చేసింది. ఎంతసేపు ఆరబెట్టుకోవాలి అని అడుగుతున్నారు. ఒక టూ అవర్స్ వరకు ఉంటే చాలు, అంత కూడా అవసరం లేదు. పాకం గట్టిగా కుదిరినట్టయితే జస్ట్ 10 మినిట్స్కే వస్తుంది. పాకం కుదరలేదు అంటే మాత్రం కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఉండంగా ఉండంగా దగ్గర పడుతూనే ఉంటుంది అది. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పప్పు చెక్క వచ్చేసరికి నాకైతే చాలా హ్యాపీగా ఉందబ్బా. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఫ్లాప్ అయిన పప్పు చెక్క ఈసారి కుదిరింది కాబట్టి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.